సెక్రటేరియట్కి వెళ్ళి, గ్రామ సచివాలయానికి వెళ్ళి ఒక వృద్ధుడు ఈ వడదెబ్బతో అక్కడక్కడే కుప్పకూలిపోయి మరణించాడు. ఈ పాపాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతున్నాయి.
చంద్రబాబు నాయుడు చేసిన నీచ రాజకీయాల వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే అవ్వతాతలు, దివ్యాంగులు ఎంత కష్టపడుతున్నారో చూస్తేనే మనసు ద్రవించిపోతుంది.
ఈ వృద్ధాప్యంలో ఉన్నట్టు వృద్ధాప్య పెన్షన్లన్నీ కూడా లాస్ట్ మంత్ ఇవ్వకుండా సచివాలయాలకు వెళ్ళి తీసుకునే విధంగా చేసి 34 మందికి చావుకు కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు.
అవ్వాతాతకి ఇంటికి పెన్షన్ ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు TeluguDesamParty నాయకులు ఎలక్షన్ కమిషన్ పెట్టించారు.
పాపం మండుటెండలో ఈరోజు బ్యాంకులకి వెళ్ళి ఆ క్యూలో నించొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క పరిస్థితికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు.
అవ్వాతాతలు ఇంట్లో కూర్చొని పెన్షన్లు తీసుకునే రోజులు పోయి చంద్రబాబు నాయుడు దయ వలన, ఆయన పుణ్యమా అని అవ్వాతాతలు ఎండల్లో వెళ్లి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఈ దుర్మార్గుల దగ్గర నుంచి బయటకు పడాలా మనము, జగనన్న ఓటేయండి అని అడుగుతాను. అర్థమైందా? సరేనా? ఫ్యాన్ కొట్టే పెద్దమ్మా, సరేనా? ఈసారి 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇంటికి వచ్చేటట్టే చేస్తాం, బాధపడద్దండి.
సార్, పెట్టేస్తాను.
అమ్మా.